ఇక పారిస్ ఒలింపిక్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అనేక ఈవెంట్లు జరుగుతూనే ఉన్నాయి. భారత్ ఇప్పటి వరకు మొత్తం మూడు పతకాలు మాత్రమే సాధించింది. షూటింగ్లో ఈ మూడు పతకాలు దక్కాయి. అయితే ఇప్పటి వరకు ఒక్క బంగారు పతకం కూడా భారత్ ఖాతాలోకి రాలేదు. దీనికి అతిపెద్ద ఆశ టోక్యో ఒలింపిక్స్ బంగారు పతక విజేత neeraj chopra అనడంలో సందేహం లేదు. ఈసారి కూడా అతని నుంచి గోల్డ్ మెడల్ ఆశించవచ్చు. neeraj chopra గురించి మాట్లాడితే అతను టోక్యో ఒలింపిక్స్ సమయంలో బంగారు పతకాన్ని గెలుచుకున్నాడు. దీంతో మొదటిసారి వెలుగులోకి వచ్చాడు. భారతదేశంలో neeraj chopra పేరు మారుమోగిపోయింది. అప్పటి నుంచి అతను వెనుదిరిగి చూడలేదు. ఒకదాని తర్వాత ఒకటిగా అనేక ఈవెంట్లను గెలుచుకున్నాడు. ఇప్పుడు neeraj Chopra Olympics twenty twenty four కోసం ప్యారిస్ చేరుకున్నాడు. ముందుగా neeraj chopra క్వాలిఫికేషన్ రౌండ్లో ఆడనున్నాడు. అక్కడ అర్హత సాధిస్తే అతను ఫైనల్లో ఆడతాడు. neeraj chopra ఆగస్టు ఆరున ప్యారిస్ ఒలింపిక్స్లో అర్హత సాధించి ఆ తర్వాత పురుషుల javelin throw ఫైనల్ను ఆగస్టు ఎనిమిదిన ఆడతాడు. neeraj chopra ఈసారి కూడా బంగారు పతకం సాధిస్తే చరిత్ర సృష్టిస్తాడు. భారత ఒలింపిక్ చరిత్రలో రెండు స్వర్ణ పతకాలు సాధించిన తొలి వ్యక్తిగా అథ్లెట్గా రికార్డులకెక్కనున్నాడు. ఒలింపిక్స్లో భారత్కు చెందిన ఏ అథ్లెట్ కూడా ఇప్పటి వరకు రెండుసార్లు బంగారు పతకం సాధించలేదు. హాకీతో పాటు ఏ ఈవెంట్లోనూ రెండు బంగారు పతకాలు రాలేదు. కానీ neeraj chopra భారత్కు రెండు పతకాలు సాధించగలడు. neeraj chopra ఈసారి కూడా చాలా బలమైన పోటీదారుడిగా పరిగణించబడుతున్నాడు. అతను ఈ చారిత్రక ఘనతను సాధించే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్ మొత్తం మూడు పతకాలు సాధించింది. షూటింగ్లోనే ఈ మూడు పతకాలు రావడం గమనార్హం. మను భాకర్, సరబ్జోత్ సింగ్, స్వప్నిల్ కుసాలే భారత్కు పతకాలు సాధించారు.